హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భారతదేశపు చిట్ట చివరి రోడ్డు మార్గమైన ధనుష్కోడి గురించి తెలుసుకుందాం. ధనుష్కోడి తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం వద్ద ఒక చిన్న పట్టణం. ఇది 1964 రామేశ్వరం తుఫాను సమయంలో ఈ పట్టణం ధ్వంసమైంది. ఇప్పటికీ ఆ శిథిలాలు ఇంకా అక్కడనే కనిపిస్తాయి. మీరు ధనుష్కోడికి వెళ్ళే దారిలో చూడొచ్చు. ఇక్కడ మీరు సండే లేదా వీకెండ్స్ టైంలో అయితే కనుక విపరీతమైన క్రౌడ్ వస్తారు ఈ ధనుష్కోడిని చూసేందుకు. ఎందుకంటే ఇది హిందూ మహాసముద్రం మరియు బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం రెండింటికి మధ్య సంగమం అయ్యే చోటులో ఉంది ఇది. సో అందుకనే ఎంతోమంది టూరిస్టులు ఇక్కడ వచ్చి దీన్ని చూసి వెళ్తుంటారు. అందులోనూ ప్రముఖంగా ఇక్కడ రామసేతు నిర్మించబడింది త్రేతాయుగంలో రాముని చేత, కాబట్టి మరింత ప్రసిద్ధి చెందింది. ఈ ధనుష్కోడి ఎంత ప్రసిద్ధి చెందింది అయినా కూడాను 1964 తుఫాన్ తర్వాత ఈ పట్టణంలో జనావాసాలు లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఆ తుఫాను సమయంలో ఎంతో నష్టం జరిగింది అక్కడ. సో అప్పటి నుంచి ఈ ప్రదేశంలో ఎవరు కూడా నివసించటం లేదు. దాని తర్వాత ఇక్కడ యాత్రికులు అయితే కనుక ఎంతోమంది వచ్చి వెళ్తుంటారు. చూడొచ్చు ఇక్కడ మీరు కూడా ఈ వీడియోలో ఎంతోమంది వచ్చి ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటారు, ఎంజాయ్ చేసి వెళ్తుంటారు. అందులోనూ ఒకవైపు ఇక్కడ ప్రముఖంగా చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ ఒకవైపు హిందూ మహాసముద్రం, మరోవైపు బంగాళాఖాతం ఉంటుంది. కానీ ఒకవైపు సముద్రం ఎంతో ప్రశాంతంగా ఎటువంటి అలలు, ఎటువంటి కెరటాలు వేగంగా రాకుండా ఎంతో నిశ్చలంగా ఉంటుంది. మరోవైపు అయితే కనుక చాలా వేగంగా, చాలా భయంకరంగా వస్తాయి. ఆ సౌండ్, ఆ కెరటాలు ఎగిసిపడి వచ్చేది చూస్తేనే ఎంతో భయపడిపోతాం మొదటిసారి అక్కడ చూస్తే కనుక. సో మీరు కూడా వెళ్ళి ఆ దృశ్యాన్ని చూడొచ్చు. ఇక్కడ ఈ వీడియోలో ఎంత వేగంగా ఎంత ఎగసిపడి వస్తున్నాయో అలలు, కెరటాలు. మనిషిని అయితే కనుక తోసేస్తాయి కొద్దిగా ముందుకెళ్తే కనుక. ఆల్మోస్ట్ ఈ కెరటాలు వేగంగా వచ్చే వైపు అయితే కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా ఎక్కువ ముందుకు వెళ్ళిపోకూడదు. సో ఇంకోవైపు అయితే కనుక మీరు ఎంత ముందుకు వెళ్ళిపోయినా కూడా సముద్రానికి మీ మనిషి లోతు ఎంత ఉంటుందో, మనిషి ఎంత ఎత్తు అయితే ఉంటాడో ఆ లోతు వరకు వెళ్ళొచ్చు. అటువైపు అయితే కనుక ఎక్కువగా అలలు వేగంగా రావు కాబట్టి చాలా ఎంజాయ్ చేయొచ్చు. సో నేను కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేశాను.
ఇందులో మీరు చూడొచ్చు, ఈ ధనుష్కోడిలో ఇసుకతో ఒక శివలింగం లాగా తయారు చేస్తే కనుక ఆ శివలింగం కూడా అక్కడ ఒక మహిమాన్విత శివలింగంగానే పరిగణించవచ్చు. ఎందుకంటే అలలు అనేటివి దాన్ని వచ్చి అంత తొందరగా ధ్వంసం చేయవు. అక్కడి నుంచే అలలు వెనక్కి వెళ్ళిపోతాయి. మీరు చూడొచ్చు, నేను ఆల్మోస్ట్ అలలు వచ్చే చోటే అలా చేస్తున్నాను. అయినా సరే ఎంతోసేపు అక్కడికి రాలేదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్ళు తగలడంతో అది ఆ నీటిలో కరిగిపోయే విధంగా అయిపోతుంది. కాకపోతే నేను చాలాసేపు అక్కడే ఉన్నాను. అలలైతే నేను తయారు చేసిన శివలింగం వద్దకే వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం వరకే ఎక్కువ శాతం జరిగిందనమాట. చూడొచ్చు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది అక్కడ వాతావరణం కూడా. కాకపోతే వేడెక్కువ. మీరు కూడా ఒకసారి ధనుష్కోడి చూడ్డానికి వెళ్ళండి, ఎందుకంటే అంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది అక్కడ యాత్రికులతో. అందులోనూ వీకెండ్స్లో వెళ్ళండి, మరింత జనసందోహం ఉంటుంది కాబట్టి మరింత సంతోషంగా ఉండొచ్చు మీరు అక్కడికి వెళ్ళి. ఇంకా ఈ ధనుష్కోడిలో కేవలం ఈ రెండు సముద్రాల గురించే కాకుండా భారతదేశానికి ఇది చిట్ట చివరి రోడ్డు మార్గం. ఇది ఇక్కడి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో శ్రీలంక ఉంటుంది. దాంతోపాటు ఈ ధనుష్కోడిలోనే రాముడు రామసేతుని వానర సైన్యంతో కలిసి నిర్మించాడు. ఆ రామసేతును కూడా ఇక్కడ వీక్షించవచ్చు మీరు. కాకపోతే ఇప్పుడైతే ఈ పాంబన్ బ్రిడ్జ్ అనేది నేను వెళ్ళినప్పుడైతే కనుక మెయింటెనెన్స్లో ఉన్నింది. ఎందుకంటే అది ఏదో యాక్సిడెంటల్గా అది ట్రాక్ డ్యామేజ్ అయిందనేసి అది రిపేర్లో ఉండింది. సో వర్క్ ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి నేనైతే రామ్ సేతు వరకు వెళ్ళలేకపోయాను చూడడానికి. కాకపోతే మీరు వెళ్ళినప్పటికీ అది కనుక పాంబన్ బ్రిడ్జ్ రెడీ అయి ఉంటే కనుక ట్రైన్ జర్నీ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రైన్ జర్నీ చేస్తే కనుక, ఎందుకంటే ఈ సముద్రపు వంతెన మీదుగా జర్నీ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఆ వ్యూ మొత్తము సముద్రంలో ట్రైన్ వెళ్తున్నట్టు ఉంటుంది. ఎందుకంటే మనకి పూర్తి సైడ్కి తొంగి చూసేంత వరకు ఈ ట్రాక్ అనేది కనపడదు మనకి. సో సముద్రం మీదుగా వెళ్తున్నట్టే ఉంటుంది. దాంతోపాటు ఈ పాంబన్ బ్రిడ్జ్ అనేది అక్కడ సముద్రంలో ఏవైనా పడవలు వస్తే కనుక ఆ పడవ వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. ఆ బ్రిడ్జ్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ అవుతుంది. అదొక మంచి నాకైతే మాట గుర్తు రావట్లేదు అది చెప్పడానికి. అదొక మంచి అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే సముద్రం పైన ఆ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడమే గొప్ప అయితే, అందులోనూ పడవ వచ్చినప్పుడు ఆటోమేటికల్లీ అది ఓపెన్ అవ్వడం, ఆ పడవ వెళ్ళిపోగానే మళ్ళీ క్లోజ్ అవ్వడం అనేది అది సూపర్బ్. అది ఇంజనీర్స్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనమైతే. దాంతోపాటు ఇక్కడ రామ్ సేతు కూడాను అక్కడ కొంతమంది ఉంటారు, మనకి బైనాక్యులర్లో చూపిస్తుంటారు. నేనైతే చూడలేదు, మీకు వెళ్ళినప్పుడు ఆ బైనాక్యులర్లో చూడాలనిపిస్తే చూడండి. వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్పే విషయమే చెప్పి చెప్పి చూపిస్తూ ఉంటారు. నాకైతే అంత మంచిగా అనిపించలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి చూద్దామనేసి నేనైతే చూడలేదు. సో మీకు ఆ బైనాక్యులర్లో చూడాలనిపిస్తే చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం అయితే నేను ఎలా ఎంజాయ్ చేశాను ధనుష్కోడిలో అనే దానికి అదొక చిన్న ఒక స్మాల్ క్లిప్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ సీన్స్ అనేటివి సముద్రపు వ్యూ అనేది అంత అద్భుతంగా ఉంటుంది. అక్కడ వీడియోస్ అవ్వచ్చు లేదా ఫొటోస్ అవ్వచ్చు. మనకి ఫోటోగ్రఫీ గురించి తెలిసి ఉండాలి, కానీ చాలా మెస్మరైజింగ్గా అక్కడ చాలా ఫొటోస్ వీడియోస్ చేసుకోవచ్చండి. సో మీరు కూడా వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఈ బీచ్, ఈ సముద్రాలు మాత్రమే కాకుండా ఈ ధనుష్కోడిలో మరొక ఆన్ the వేలోనే వెళ్తూ వెళ్తూనే కోదండ రామస్వామి దేవాలయం వస్తుంది, అది కూడా చూడండి. దాంతోపాటు అక్కడ ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. నాకు ఇప్పటికైతే సడన్గా గుర్తు రావట్లేదు ఆ డీటెయిల్స్ మొత్తం, ఎందుకంటే నేను చాలా రోజుల క్రితం వెళ్ళాను. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు సమయం దొరక్క నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. సో ఆ ప్లేసెస్ అన్నీ నేను గుర్తు చేసుకొని చెప్పలేను, కానీ మీరు వెళ్ళినప్పుడైతే ఏది మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రామేశ్వరం అనేది త్రేతాయుగం నాటి దేవస్థానం కాబట్టి ఆ దేవస్థానంతో పాటు ఆ రామనాథ స్వామి ఆశీర్వాదం తీసుకోవడంతో పాటు అక్కడ 22 బావుల నీటితో స్నానం, దాంతోపాటు అగ్నితీర్థంలో స్నానం, ఇవన్నీ ప్రత్యేకంగా చేసుకోవాల్సినవి మనం తెలుసుకొని, దాంతోపాటు స్ఫటికలింగ దర్శనం ఉంటుంది ఆ రామేశ్వరంలో, అది కూడా దర్శించుకోండి.
సో ప్రస్తుతానికైతే ఈ వీడియోని ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మరింత ఇన్ఫర్మేషన్ మీకు ఏవైనా తెలుసుంటే ఇక్కడ ఈ ధనుష్కోడి గురించి కానీ రామేశ్వరం గురించి కానీ కామెంట్స్లో తెలియజేయండి. తెలియని వారు తెలుసుకుని అక్కడికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడాను ఆ ప్రదేశాలన్నీ చూసి వాళ్ళు కూడా మంచి సంతోషాన్ని పొందుతారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎప్పుడూ లాగానే ఒక సపోర్ట్ లాగా ఉండండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మాకు కొంత మరిన్ని వీడియోస్ చేయడానికి అదొక విషయంగా దోహదపడుతుంది. So thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.